సార్.
హాయ్ అండి.
సో SSMB29 విషయానికి వస్తే ఈ రోజు రాజమౌళి గారు ఒక వీడియో ఒకటి రిలీజ్ చేశారు. సో యూనివర్సల్ గా అన్ని కంట్రీస్ లో రిలీజ్ చేస్తామని చెప్పేసి కెన్యాలో ఒక ఫారెస్ట్ లో అనుమతి తీసుకునే కూడా చేశారు. ఎలా అనిపించింది సార్?
చాలా ఆనందంగా ఉందండి. ఎందుకంటే రాజమౌళి గారు ఫస్ట్ బాలీవుడ్ సినిమాకి, తెలుగు సినిమా నుంచి ముందు బాలీవుడ్ సినిమా రేంజ్కి వెళ్ళిపోయిన తెలుగు సినిమాలు తీసినటువంటి మా దర్శకుడు ఆయన. నిజంగా ఈవేళ ప్రపంచ స్థాయి దర్శకుల్లో ప్రపంచ స్థాయి సినిమాగా మన తెలుగు సినిమాని తీసుకెళ్తున్నారు. చాలా చాలా ఆనందంగా ఉంది. తెలుగు వాడురా తెలుగు సినిమారా అనే స్థాయికి ఇవాళ ప్రపంచ స్థాయికి వెళ్ళింది మన తెలుగు సినిమా. అది కేవలం రాజమౌళి గారి వల్లే. నిజంగా చెప్పాలంటే బాలీవుడ్ లో కూడా ఎవరికీ సాధ్యపడలేదు ఇంత గొప్ప కార్యక్రమం చేయడానికి. ఈవేళ 122 దేశాలు అబౌవ్ దేశాలలో ఈ సినిమా గురించి, SSMB29 గురించి చెప్పుకుంటున్నారంటే ఆ ఘనతంతా కూడా మన తెలుగు దర్శకుడైన రాజమౌళి గారిది. ఈ అద్భుతమైనటువంటి కళాఖండాల తీయడంలో కానీ, అద్భుత స్క్రీన్ ప్రజెంటేషన్ లో కానీ ఆయన్ని మించిన వారు ఇప్పుడు కాలంలో, ఇప్పుడు పరిస్థితుల్లో ఇండియాలోనే లేరు. వాస్తవంగా చెప్పాలంటే అంత గొప్ప దర్శకులు మన తెలుగు ఇండస్ట్రీలో ఉండడం మనందరికీ కూడా గర్వకారణం. కాబట్టి SSMB29 ఒక సంచేషణాలకి దారి తీస్తుంది. ఓ సెన్సేషనల్ గా ప్రపంచంలోనే గుర్తింపు తెచ్చుకునే సినిమాగా నిలబడుతుందని మేము నమ్ముతున్నాం.
అయితే అవతార్ ప్రమోషన్స్ లో భాగంగా జేమ్స్ కెమెరాన్ ఇండియాకి వచ్చినప్పుడు ఆయనతో ఫస్ట్ లుక్ రిలీజ్ చేసే ఛాన్సులు అయితే ఉన్నాయని చెప్పేసి ఉన్నారు. ఒకవేళ అది జరిగితే ప్రమోషన్ విషయంలో ఏ స్థాయిలో ఉండొచ్చు?
ఇప్పుడు ఆల్రెడీ ఆయన సపోర్ట్ చేస్తున్నాడు జేమ్స్ కామెరూన్ గారు. ఖచ్చితంగా చేస్తారండి, ఎందుకంటే ఆ స్థాయిలో ఉండబోతుంది సినిమా. ఇప్పుడు వాళ్ళే కాదు, ఇంకా పెద్ద పెద్ద వాళ్ళు ఎవరైనా ఉంటే అంతకంటే పెద్ద వాళ్ళు కూడా చేయగలరు. ఆ స్థాయికి తీసుకెళ్ళిపోయారు మన రాజమౌళి గారి సినిమా ఇండస్ట్రీని, తెలుగు సినిమా ఇండస్ట్రీని. నిజంగా చాలా ఆనందంగా, నిజంగా ఈ సందర్భంగా కృతజ్ఞత ఎలా చెప్పాలో కూడా తెలియట్లా. మేము కూడా సినిమా వాళ్ళం కాబట్టి సార్ మీరు నిజంగా మా పాలిటి దేవుడిగా నిలబడ్డారు. ఎందుకంటే మా బతుకు తెరువు బాగుంటది, మా ఆర్టిస్టులు, మా టెక్నీషియన్స్ అద్భుతంగా మీ గురించి చెప్పుకుని మా గురించి చెప్పుకునే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఇంత గొప్ప ఘనతని సాధించినటువంటి రాజమౌళి గారికి SSMB29 తరపున కృతజ్ఞతలు తెలియజేస్తూ, సార్ మీరు మన తెలుగు సినిమా ఇండస్ట్రీని దశ దిశలా వ్యాపింపజేసి ప్రపంచ స్థాయికి తీసుకెళ్లినందుకు మీకు ఎప్పుడు కూడా తెలుగు సినిమా ఇండస్ట్రీ రుణపడి ఉంటుంది. Thank you sir, thank you very much.